ఘుటిక సిద్ధేశ్వర దేవాలయానికి వెళ్ళినప్పుడు నల్లమల అడవులలో మేము వేసుకున్న క్యాంపు ఇది. నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఈ ఘుటిక సిద్ధేశ్వర దేవాలయం అడవి మధ్యలో ఉంటుంది. పదిహేను కిలోమీటర్ల వరకు ఎటువంటి గ్రామాలు ఉండవు. ఇక్కడ ఎటువంటి రవాణా సౌకర్యం కూడా ఉండదు. సొంత వాహనాలలో ఆ దేవాలయ దర్శనానికి వెళ్లాల్సిందే. ఇలాంటి బ్యూటిఫుల్ జర్నీల గురించి చెప్పుకోవాలంటే, మాట్లాడుకోవాలంటే సొంత మనుషులైనా ఉండాలి, మంచి స్నేహితులైనా ఉండాలి. అలాంటి వారితో కలిసి ఇలాంటి ప్రయాణాలు చేయాలి. మనలో మనం ఎన్నిసార్లు ఇలాంటి ప్రయాణం చేసినా మన వారితో కలిసి చేసే ప్రయాణం ఒక అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో మీరు ఎప్పుడైనా సరే సొంత మనుషులనైనా స్నేహితులనైనా సంపాదించుకోండి, వదులుకోవద్దు. అడవిలో క్యాంపింగ్ చేసుకుంటాం. ఇది మాకు కొత్త ఏమీ కాదు, కానీ ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి అనుభూతి, స్వచ్ఛమైనటువంటి గాలి, ప్రశాంతమైన వాతావరణం.
తాడు కట్టకూడదు, తాడు కాదు, తాడుది.
క్యాంపింగ్కి వెళ్తే ఇలాగే ఉంటుంది. కాకపోతే సేఫ్టీ కూడా అలాగే తీసుకోవాలి. ఎందుకంటే ఇది అడవి కాబట్టి భయంకరమైన క్రూరమృగాలు, విషసర్పాలు ఉంటాయి. వాటి నుంచి మనం కాపాడుకోవడానికి కావలసినటువంటి సేఫ్టీ, రక్షణ కూడా మనం చూసుకోవాలి.
రెండు ఉంటాయి, మొత్తం మూడు ఉంటాయి.